హాయ్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్ వచ్చిన కాడ నుంచి అలారం పెట్టుకోవటం అయితే మానేశాను అనమాట. ఎందుకంటే తొందరగా మెలకువ వచ్చేస్తుందండి. నైట్ పడుకునేసరికి 10:00కల్లా కంప్లీట్గా క్లోజ్ చేసేస్తున్నాం షాప్ కానీ ఎనీథింగ్. ఇక నేనైతే పడుకుంటున్నాను, అఖిల్ని కానీ సంయుక్తాన్ని కానీ పడుకోబెట్టేస్తాను. ఇక మా వారేమో క్రికెట్ వస్తుంది కదా, ఇక సెల్ పెట్టుకొని క్రికెట్ చూసుకుంటే ఎన్నింటికి పడుకుంటున్నారో కూడా తెలియదు మాకు. ఇక పొద్దున్నే ఏంటంటే ఒక్కొక్కసారి 4ంటికే మెలకువ వచ్చేస్తుంది. ఇక 4ంటికి మెలకువ వస్తే ఊడ్చి కలాపు చల్లేసి ఇక బట్టలు నానబెట్టి ముగ్గు పెట్టేస్తున్నాను. ఈరోజు మాత్రం 5కి వచ్చిందనమాట. టైం అయితే 5:30 అయింది. చూడటానికి అట్టుందా చెప్పండి? అసలు ఎండాకాలం ఎండలు ఎంత ఘోరంగా వస్తున్నాయండి బాబు, అసలు నాకు అర్థం కావట్లేదు. ఎండాకాలం సమ్మర్ హాలిడేస్ అంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, అటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు అని ప్లాన్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఎటు వద్దురా బాబు, మంచిగా ఫ్యాన్ తిరిగి కరెంట్ తీయకుండా ఉంటే ఆ ఫ్యాన్ కింద చల్లగా కూర్చుంటే చాలా అనిపించే స్టేజ్కి వచ్చేసాం మనం. ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, అఖిల్ అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడండి. ఈ మధ్య ఫంక్షన్స్ ఒక 1 వీక్ నుంచి కంటిన్యూస్గా అవుతున్నాయి అన్నమాట. నైట్ వచ్చి పడుకునేసరికి లేట్ అవుతుంది. కొన్ని నేను షూట్ చేయట్లేదు కూడా, ఎందుకంటే ఫంక్షన్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి మన ఛానల్లో ఏమో అనిపించేస్తుంది, అందుకోసం అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే బట్టలు ఉతికేసుకుంటున్నానండి వాటర్లో జాడి చేసుకోవటానికి. పక్కన టబ్లో కూడా నీళ్ళు తోడేసుకొని ఒకేసారి అయితే పెట్టేసుకున్నాను అనమాట. నానబెట్టుకున్నాను కాబట్టి ఎక్కువ ప్రెజర్ అయితే లేదండి, చక్కగా మురికైతే పోతుంది. ఇక కొంచెం అంతా మనం ఈయన బన్నీలు అలాంటివి ఉంటాయి కదా, వాటికి కొద్దిగంత గట్టిగా బాధేస్తే సరిపోతుంది. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నానో గోంగూర చట్నీ తినాలి, గోంగూర చట్నీ తినాలి అనేసి. నిన్న గోంగూర కట్టలు వస్తే తీసుకున్నాను. అంతకుముందు ఏంటంటే ఇంటి పక్కన మా అమ్మోళ్ళ ఇంటికాడ గోంగూర పెద్ద చెట్టు ఉండేదండి. చక్కగా పప్పులో వేసుకునేదాన్ని, చట్నీ చేసుకునేదాన్ని, అమ్మమ్మ చట్నీ చేసి ఇచ్చేది, భలే ఉండేది. కానీ ఇప్పుడు ఆ చెట్టు ఎందుకో చీమలు ఎక్కువ ఇదైపోయి చదల వల్ల ఎట్లో చచ్చిపోయిందనమాట. మళ్ళీ మొక్కలు అయితే మొలవలేదు. వర్షం పడ్డాక ఏమైనా మొలిస్తే గనక కొంచెం జాగ్రత్త చేసుకోవాలి. ఇక నాకైతే ఒక పెద్ద టార్చర్ కింద ఉంది. గోంగూర అంటే చాలా ఇష్టం అండి నాకు. మెయిన్గా చట్నీ రోట్లో నూరుకొని గనక చట్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రోట్లో అన్నం వేసుకొని తింటే మా అమ్మే గుర్తొస్తుంది నాకు. కానీ ఈరోజు నేను రోట్లో అయితే చట్నీ చేయట్లేదులేండి, నార్మల్గా మిక్సీ జార్లోనే చేద్దాం అనుకుంటున్నాను. చెప్తున్నాను కదా, ఈ ఫంక్షన్లకు తిరిగి విసుగు వచ్చేస్తుంది, వెళ్ళకపోతే కుదరదు, వెళ్తేనేమో ఓపిక ఉండట్లేదు. సో అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ నెయ్యి అయితే వేసుకున్నాను, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ ప్రాసెస్ ఒకటి చెప్తున్నానండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత అవి వేయించి పక్కన పెట్టేసుకొని కర్రీ వేయొచ్చు. నేను నార్మల్గా ఎండుమిరపకాయలు వేయించుకున్న తర్వాత ఆకు కూడా కడిగేసి వేసేసాను అనమాట. సో అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. మీరు వేయించుకొని పక్కన పెట్టుకొని ఎండుమిరపకాయలు అయినా చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఆకు కడిగేసుకొని అయినా చేసుకోవచ్చు. అది మీ చాయిస్. మళ్ళీ ఇలా చేస్తారా అనకండి. సో రెండు ప్రాసెస్లో నేను చేస్తాను, కానీ ఈరోజు మాత్రం ఎండుమిరపకాయలు వేగినమ్మటనే నేను ఎండుమిరపకాయలు తీసేయకుండా దాంట్లో ఆకు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఎండుమిరపకాయలు వేగినాయి అండి, జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఇక ఆకు కూడా వేసేసుకుంటున్నాను, వాటర్ లేకుండా కొంచెం గట్టిగా పిండేసుకొని. తీసినప్పుడైతే కొంచెం ఆకులు కోసినప్పుడైతే కడిగేసాను, కానీ ఏదైనా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి బయటికి తీసేసి కాసేపు ఉంచి వాటర్లో కడిగేసుకొని యూజ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఎల్లిపాయ కూడా వేసాను. పైకి కిందకి మిక్స్ చేసుకొని బాగా వేయించుకోవాలి. దీంట్లో ఉప్పు, పసుపు, చింతపండులు ఏమి వేయట్లేదు. అది మిక్సీ చేసేటప్పుడు పసుపు, ఉప్పు అయితే వేసుకుంటాను. చింతపండు అయితే వేయట్లేదండి, ఎందుకంటే చింతపండు డైట్లో అసలు తినకూడదు. ఒకవేళ తినాల్సి వస్తే గనక దానికి తగ్గట్టుగా మనం మిక్స్ చేయాలన్నమాట. సో అందుకోసం అనేసి నేను చట్నీలో అయితే అసలు ఏమంటారు చింతపండులో వేయట్లేదు. నేను ఏ చట్నీ చేసినా ఈ మధ్య కాలంలో నేనైతే చింతపండు అనేది యాడ్ చేయట్లేదు. గోంగూరలో ఎలాగో పులుపు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. దీంట్లో ఉప్పు, పసుపు వేసేసి మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. ఎల్లిపాయ ఆల్రెడీ పోపు వేసినప్పుడే పెట్టేసుకున్నాను కాబట్టి, అదేనండి ఎండుమిరపకాయలు వేయించుకున్నప్పుడు ఎలాగో ఎల్లిపాయ కూడా వేసేసుకున్నాను కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి ఇక మిక్సీ పట్టిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. పచ్చి ఉల్లిపాయలే అనమాట. మీరు కావాలంటే వీటిని కూడా లైట్గా వేయించుకోవచ్చు, బట్ నాకైతే వీటిని పచ్చిగా వేస్తుంటే తినటానికి బాగుంటుంది అన్న ఫీల్తో నేనైతే పచ్చివే వేసేసుకున్నాను. ఇక పోపు పెట్టేసి దాంట్లో ఇంగువ అండ్ ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించేసుకొని ఆ మొత్తం పోపునైతే నేను దీంట్లో అయితే మిక్స్ చేసుకున్నాను అనమాట. అబ్బా టేస్ట్ ఉందండి, అదిరిపోయింది నిజంగా. నాకైతే గోంగూర చట్నీలో ఫస్ట్ ప్లేస్ అనమాట, తిన్నీకి చాలా ఇష్టము. ఇక ఇక్కడ వచ్చేసి మా వారు భోజనం అయిపోయిన తర్వాత మొక్కజొన్నలు మొత్తాన్ని కూడా తిరగేయటానికి వెళ్ళారనమాట. రేపుటికి అదో వాటిని వేసుకుపోతానని చెప్పారనమాట, కొంటాననేసి. మీకెళ్ళి మొక్కజొన్నలు అమ్ముంటే కాస్ట్ ఎంత ఉందో కామెంట్ చేయండి. అసలు రైతు ఫ్యామిలీలు ఎంతమంది మన ఛానల్ చూస్తున్నారు అన్నది కూడా నాకు తెలుసుకోవాలని అయితే అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం అనేసి ఇక్కడేమో ఇక కొంచెం తిరగేయటం, మధ్య మధ్యలో వెళ్ళి వాటిని దున్నటం అనమాట. అప్పుడే మనకు తొందరగా ఎండుతాయండి. ఇక ఇక్కడ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, అటు ఇటు రౌండులు తిరుక్కుంటూ వాటిని దున్నుతూ ఉండాలి ఎండలో వెళ్ళి. ఆయనేమో నీరసం పడుతున్నారు కానీ తప్పట్లేదు. మామయ్య గారికి బ్యాక్ పెయిన్ బట్టి అసలు 4-5 డేస్ నుంచి ఆయన చాలా సఫర్ అవుతున్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నైట్ ఫంక్షన్కి అయితే మా వాళ్ళు వెళ్తున్నారు, నేనైతే వెళ్ళట్లేదు, నా వల్ల కాదు, నేను వెళ్ళనని చెప్పాను. చాలామంది లేడీస్ వెళ్తున్నారమ్మ ఎల్లు అనేసి చెప్పారనమాట. నేనైతే వెళ్ళను, నా వల్ల కాదు అనేసి అయితే మా వారిని పిల్లలిద్దరిని పంపించాను. మా పిల్లల్ని కూడా నేను పంపించేదాన్ని కాదు, ఇబ్బంది పడతారు వద్దులే అంటే లేదులే వాళ్ళని తీసుకొని వెళ్తానని మా వారే తీసుకొని అయితే వెళ్ళారనమాట.
ఇక బస్సు అంతా ఫుల్ అయిపోయిందండి. ఇంకొక 10 మంది మిగిలారని ఆటో పెట్టుకొని అయితే వెళ్ళారనమాట. అదేనండి మన సంయుక్త తోటి పెళ్లి కూతురు కింద ఉంది కదా! సో, అక్కడ రిసెప్షన్ ఉంటుందిగా పెళ్లి కొడుకు తరపు వాళ్ళ దగ్గర. సో, అందుకని అందరూ కలిసి అయితే వెళ్ళారనమాట. ఇక వెళ్ళేటప్పుడు నేను అసలు షూట్ చేయమని వీళ్ళకి చెప్పలేదు. ఎందుకంటే నేను వెళ్తే షూట్ చేయటం అంటే అది వేరు. కానీ వీళ్ళు షూట్ చేయటం అంటే నాకు చాలా ఫన్‌గా అనిపించింది. ముఖ్యంగా హ్యాపీగా కూడా అనిపించింది. సంయుక్త ఇంట్రెస్ట్‌గా షూట్ చేసిందా అనేసి. డెకరేషన్ అది కూడా చాలా బాగుంది కదా!
ఇక వీళ్ళు భోజనం చేసిన తర్వాత స్టేజ్ ఎక్కకుండా ఇక అటు ఇటు అయితే తిరుగుతున్నారనమాట. స్టేజ్ అయితే అసలుకి ఎక్కలేదంటండి. ఎందుకులే కనిపించాం కదా పెళ్లి కూతురు తరపు వాళ్ళకి, పెళ్లి కొడుకు తరపు వాళ్ళకని అయితే చెప్పారనమాట. అదేంటి స్టేజ్ ఎక్కి కనిపించేసి వస్తే బాగుండేది కదా, సంయు తోటి పెళ్లి కూతురు కదా అనేసి ఇలా మేమైతే మాట్లాడుకున్నాం అనమాట. ఇక వీళ్ళేం భోంచేసిన తర్వాత పెళ్లి కొడుకు తరపు వాళ్ళకి చెప్తే సంయుక్తకి పసుపు కుంకుమ పెట్టారంట. ఇక తర్వాత కాసేపు కూర్చొని అలా ముచ్చట్లు పెట్టి 10, 10:30కి వీళ్ళు బస్సు అయితే ఎక్కారండి. ఇక చాలామంది నా నెక్ గురించి అడుగుతున్నారు. నేను ఒకటే చెప్తాను, అది మా నాన్నగారికి ఉన్నట్లే నాకుంది. వంశపారంపర్యం జీన్స్ అంటారు అట్లా అనమాట. సో మీరు కంటిన్యూస్గా మన వీడియోస్ చూసే వాళ్ళకైతే ఈ డౌట్ అసలు రాదు, ఎందుకంటే నాన్నగారిని చూసే ఉంటారు. నేను చాలా వీడియోస్లో కూడా షేర్ చేసుకున్నాను ఈ విషయం గురించి. సో I hope ఇదన్నమాట వీడియో అయితే. నచ్చితే తప్పకుండా మీ క్వశ్చన్కి ఆన్సర్ కూడా దొరికింది అనుకుంటూ లైక్ చేసి సబ్స్క్రైబ్.